మనుషులు కోరుకున్నవి మనుషులు కావాలనుకున్నవి మనుషులు చేయాలనుకున్నవి కానీ దేవుడు చేయాలనుకున్నవి అతి ఉన్నతమైనవి ఐ మ్యాన్ ఐ నెవర్ ఆస్ట్ మై సన్ దట్ యూనిట్ టు ప్రీచ్ అంటే చిన్నప్పుడు నాకు ఇది నువ్వు అనుకున్నా కానీ నాకు మర్చిపోయి ఉంటాడు బట్ ఐ నెవర్ ఫోర్స్ ఇమ్ టు దట్ యు మస్ట్ టీచ్ అబౌట్ గాడర్ సంబడి మై సన్ మై డాడర్స్ నో నథింగ్ దేవుడు వాళ్ళ జీవితాల్లో చిన్నప్పటి నుంచే దేవుడు పట్ల గొప్ప ఆశ గొప్ప కమిట్మెంట్ అనేది వారి పట్ల దేవుడు చేశాడు దాన్ని బట్టి దేవునికి వందనాలు హాలూ టుడే ఐ డి నాట్ కమ్ టు ప్రమోట్ హిమ్ నో వన్ కెన్ ప్రమోట్ ఎనీస్ నోబడి నేను వచ్చి నేను ఇది చేయాలనుకున్నా అది కాదు బట్ ది ఎనా ఇట్ సెల్ఫ్ విల్ స్పీక్ అభిషేకం ఒక్కటే మాట్లాడుతుంది ఏమాన్ ది అభిషేకం ఎంత ప్రమోట్ చేసినా ఎంత ఏం చేసినా అది Abhishekam Lekapote Adi waste. But I believe my seeds are anointed. Because I'm anointed. And I believe that this anointing will speak, and uh, the Lord will give him grace upon grace to glorify God from glory to glory. As he's starting today, I know. Though this is, a, this is a small beginning, and this will be a glorious, glorious as he goes on in his life. Amen.